నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు నాగేష్ మేడం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం బుగ్గన రాజారెడ్డి బేతం జిల్లా మేడం. అది
ఏం చేస్తుంటారు అసలు మీరు?
మేము కూలి పని చేస్తాం మేడం.
మరి కూలి పనులు మానుకొని ఎందుకండి ఇంత దూరం వచ్చారు?
అంటే కూలి పనులు మానుకొని వచ్చిన కారణం నువ్వు అడుగుతున్నావు మేడం, మంచి మాటనే. ప్రతి ఒక్కరికి కుల మతాలు లేకుండా రాజ్యాంగం వెళ్ళినాడు మన జగన్మోహన్ రెడ్డి. ఒక 300 కోట్లతో చేసే స్థలాన్ని ఒక 400 కోట్లతో పెట్టి మన విగ్రహం కట్టించినందుకు మేము కుల మతాలు లేకుండా, ఇది రాజకీయం లేకుండా మన ప్రేమ అభిమానంతో ప్రతి ఒక్కరం పోయి చూసాం. దీన్ని రాజకీయం చేయడం లేదు, ప్రేమ అభిమానంతో మన రాజ్యాంగాన్ని రాసినందుకు మన ప్రజలం అందరం పోయి చూసి వద్దామని వచ్చినాం మేడం. కానీ వీళ్ళు టీడీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని, మన pawan kalyan వీళ్ళంతా ప్రతి ఒక్క వందల మంది వచ్చినా కూడా ఒక్క సెకండ్ కూడా ఆగకుండా ఈయన రథం ముందు వెళ్ళగలడు. అంటే మళ్ళా నెక్స్ట్ గెలుచుకుంటాడనే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలల్లో ఒక అమ్మ ఒడి అనుకో, ఒక రైతు భరోసా అనుకో, 45 ఏళ్ళ డబ్బులకు అనుకో, లేడీస్ అమ్మాయిలకు, ఒక ఇఫ్లాంగ్లకు అనుకో, ఒక పాల బిల్లోడన్నా 5 గంటలకు వచ్చి బెల్లు కొట్టి పాల బిల్లు తేడమో, ఇంటికి పాలు తెచ్చేయడమో, కరెక్ట్ 5 గంటలకల్లా పింఛన్ ఇచ్చే వాళ్ళకు ఇంటికి కాలింగ్ బెల్లు కొట్టి పింఛన్ ఇచ్చిపోతున్నారు. అప్పుడు ఈ గత ప్రభుత్వంలో ఏం చేస్తున్నారంటే వాళ్ళు అప్పుడు పింఛన్ల కోసము ఆడ టవర్ వచ్చే దగ్గర ఉండాలా, పల్లెటూరులో అయితే, టౌన్లో అయితే గుంపులు గుంపులు ఉండాలా. వాళ్ళు అప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళ టోకెన్ వచ్చిన తర్వాత మేము భోజనానికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇస్తామంటే వాళ్ళు మళ్ళీ పనర్లు మళ్ళీ ఉండాలి. ఆ రోజుల్లో మళ్ళీ సిగ్నల్ అందలేదంటే మళ్ళీ నెక్స్ట్ వస్తుంది మేడం. మేము మళ్ళా 24లో మళ్ళీ బుగ్గన రాజారెడ్డిని, మా జగన్మోహన్ రెడ్డిని మేము పక్కా గెలిపించుకుంటాం మేడం. 100కు 100 మేము గ్యారెంటీ ఇస్తున్నాను, బల్ల గుద్ది చెబుతున్నాను నేను.
ఎలా అండి? అంటే ఈ సంక్షేమ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరిపోతులు చేస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
ఓకే మేడం, మంచి మాటే చెప్పినావు. ఇప్పుడు వీళ్ళు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి మేము మళ్ళీ ఒక అమ్మాయికి 1500 ఒక్కొక్క అమ్మాయికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళు ఇస్తామని చెప్తున్నారు కదా. మళ్ళీ వాళ్ళు ఇచ్చామన్నప్పుడు ఈయన ఇచ్చినప్పుడు సోమరిపోతులు అయినప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడు సోమరిపోతులు కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంపద సృష్టించడం చేతకాట్లేదు, అదే chandrababu naidu గారు అయితే విజన్ ఉన్న నాయకుడు, ఆయన సంపద సృష్టించి ప్రజలకు పెడతారని చెప్పేసి కూడా అంటున్నారు కదా.
అటువంటిదల్లా కట్టుకతలే మేడం ఇవంతా. మన వాళ్ళు కావ్యకాన్ని కట్టుకతలు.
మేడం, chandrababu naidu 14 ఏళ్ళు పరిపాలన చేశాడు. ఏం చేశాడు? 14 ఏళ్ళు పరిపాలన చేశాడు. ఆయన పెద్ద ఆయన ఏం చేశాడు?
ఏం చేయలేదా?
ఏం చేయలేదు. పేద వర్గాలకు, పేద ప్రజలకు ఆయన చేసిందేం లేదు, పెట్టిందేం లేదు, ఒరిగిందేం లేదు.
ఎందుకనండి?
ఇది 100% నేను చెప్పేది.
అంటే పేదలకు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు కానీ మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
కాదు మేడం, అది జరిగింది ఎవరికి? వాళ్ళ నాయకులకు, వాళ్ళ ఎమ్మెల్యేలకు, వాళ్ళ కార్యకర్తలకే. ప్రజలకు ఏం చేసింది లేదు.
వాళ్ళ అడుగులకు మరుగుదొత్తితో వాళ్ళకే ఇచ్చినది.
వాళ్ళేది నేరు, వాళ్ళే ఎరిగినారు, ప్రజలకు ఏం చేసింది లేదు. 2019 జగన్మోహన్ వచ్చిన తర్వాత ప్రతి ప్రజలకు, ప్రతి పేదవానికి కూడా సంక్షేమ పథకాలు
ఈ పార్టీ ఆ పార్టీ అన్నా కూడా ప్రతి ఒక్కరికి
ఈ రోజుల్లో అందుతున్నాయి. గత ప్రభుత్వంలో ఎవరికి ఇచ్చింది లేదు. ఈరోజు పింఛన్లు అనుకో, కరువు డబ్బులు అనుకో, ప్రతి ఒక్కటి ప్రతి ఒళ్ళకి పడుతున్నాయి. సాయంత్రం పింఛన్లు కూడా 1వ తారీఖు వచ్చేసరికల్లా వాలంటీర్లు పెట్టి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి. అలా తీసుకొచ్చినందుకు ప్రతి గ్రామంలో, ప్రతి టౌన్లో, ప్రతి జిల్లాల్లో కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది వాలంటీర్ ద్వారా. వాలంటీర్ వాళ్ళ ఇంటికి పోయి పింఛన్ ఇస్తున్నారు 6 గంటలకే. ముసలోళ్ళు ఇంట్లో వండుకొని
ఎందుకనండి పెన్షన్ మేము వాళ్ళు తెచ్చుకోలేరా, వీళ్ళు ఇవ్వకపోతే ఏమైందని కూడా అంటున్నారు కదా. ఇంతకు గతంలో వెళ్ళి తెచ్చుకోలేదు, ఇప్పుడు కూడా వెళ్ళి తెచ్చుకుంటారు కదా, మీరు ఎందుకు ఇవ్వడం అని చెప్పేసి కూడా అంటున్నారు. అసలు ఈ పథకాలు ఎవరు పెట్టమన్నారు మిమ్మల్ని అని కూడా అంటున్నారు కదండి.
మేము ఇస్తుంటే వాళ్ళు ఓర్వలేక ఈ అన్ని కల్లిబుల్లి మాట చెప్తున్నారు మా వాళ్ళు. మేము ఇస్తున్నాం కదా, మా జగన్మోహన్ ఇస్తున్నాడు, ప్రజలకు ఇబ్బంది పడుతున్నారు. ఆయన పాదయాత్ర చూసినాడు జగన్మోహన్ రెడ్డి, ప్రతి గ్రామం ప్రతి పల్లె తిరిగాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. ఎట్లా బతుకుతున్నారు ఎట్లా అని చెప్పేసి ఆయన బాగా చూసినాడు పేద వర్గాలు. అలాంటివి ఆయన సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈరోజు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తుంటే వాళ్ళు ఓర్వలేక, టీడీపీలు ఓర్వలేక దుమ్మెత్తిపోస్తున్నారు.
మరి
అంతకు తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు.
ప్రతి పల్లె తిరిగారు, పాదయాత్ర చేశారని అంటున్నారు మీరు. మరి అప్పుడేమో తిరిగారు, ఇప్పుడు సీఎం అయిన తర్వాత అసలు ప్రజల్లోకే రావట్లేదు అని చెప్పేసి ముద్దులు పెట్టేసి, అప్పుడైతే ముద్దులు పెట్టాడు ఓట్ల కోసం, ఇప్పుడైతే అసలు ప్రజల్లోకే రావట్లేదు అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
ఇవల్ల వాళ్ళు సరిపోని మాటలు. వాళ్ళు ఓర్వలే చెప్తున్నా, మేము చెప్తే ఓర్వలేక చూసి ఓర్వలేకనే జగన్మోహన్ రెడ్డి ఇంత పరిపాలిస్తున్నాడు, రేపు 2024లో ఆయన్నే గెలిచేది కూడా అని చెప్పేసి వాళ్ళ గుండెలు రైలు పరిగెడుతున్నాయి. 100% నేను చెప్పే మాట, 100% జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు.
గెలుస్తారండి? ఎందుకంటే మరి ఒకవైపు టీడీపీ జనసేన పొత్తు పెట్టుకొని వస్తున్నారు, ఆయనేమో 14 ఏళ్ళ రాజకీయ, 14 ఏళ్ళు సీఎం చేశారు, 40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది ఆయనకి. pawan kalyan గారేమో సినీ ఫేమ్ ఉంది, ఇంకోవైపు ఏమో వాళ్ళ చెల్లెలేమో కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారు ఆవిడ, ఒకవైపు బీజేపీ ఉంది, ఇంకోవైపు జేడీ లక్ష్మీనారాయణ గారు కొత్త పార్టీ పెట్టారు. మరి ఇవన్నీ తట్టుకొని సీఎం అవ్వగలరా జగన్మోహన్ రెడ్డి గారు?
మంచి వస్తారు.
సింహం సింగల్ వస్తుంది, సింహం పక్క ప్రజలు ఉన్నారు, ప్రజలే చాలు ఆయనకు, ప్రజలే దేవుళ్ళు. ఆయన ఒక దేవుడు, ఆయన కింద మేము కూడా దేవుళ్ళం.
Thank you అండి.
100% ఇది బుగ్గ రాజేంద్ర రెడ్డి ఆర్థిక శాఖ మంత్రివర్యులు, ఆయన ఎన్నో మాకు చేశాడు, మా నియోజకవర్గం డెవలప్మెంట్ చేశాడు. ఇప్పుడు కూడా ఆయన గెలిపించుకుంటాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటాం మేము.